ఎటువంటి అరాచకాలు జరగకుండా ఎటువంటి దౌర్జన్యాలు జరగకుండా ఎటువంటి హత్యలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికి ఎంత కష్టపడ్డామో దానివల్ల ఏ రకంగా ప్రజలు సుఖంగా ఉండడానికి మార్గాన్ని ఇరవై సంవత్సరాల ముందర ఉండి చూసిన వాళ్ళందరికీ తెలుసు కొత్తగా ఈ రోజు వచ్చిన రాజకీయ నాయకులకి కొంతమందికి తెలియకపోవచ్చు కష్టమైన పరిస్థితుల్లో నుంచి ఈ గ్రామాలు సుభిక్షంగా జీవించేలాగా చేసిన గణ వాదని ఖచ్చితంగా గుడ్డమైన చేపెట్టుకొని చెప్పే పరిస్థితి మాకుంది ప్రతి గ్రామం అతలాకృతమైన పరిస్థితుల్లో రెండు వేల మూడులో మా అన్న ప్రకాశనని ఈ గ్రామాలు మీద నడిపించాయి అక్కడ రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో పాదయాత్ర జరిగింది ఇక్కడ సూర్యప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో పాదయాత్ర జరిగింది అద్భుతంగా ఏ రకమైన భయానికి లోను కాకుండా నేను ఇచ్చిన ధైర్యంతో ముందుకు నడిపించడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి జెండా కట్టే పరిస్థితి లేని టైం నుంచి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు అత్యధికమైన మెజార్టీ ఇచ్చిన ఈ బెల్ట్ ఇది వెంకటప్పనాయుడు అన్న కొడుకు పర్రప్పనాయుడు ఎంపీటీసీ పోటీ చేస్తే అటువంటి కనుక ఈ గ్రామాల్లో పెట్టుకొని మీరిక్కడ ఇక్కడ విభేదాలు పెడితే మనం ఏ రకంగా ముందరికెళ్తాం మళ్ళీ గ్రామాల ఆర్చితు రగిలిపోవాల ప్రశాంతమైన వాతావరణం ఉన్న అది ఆలోచన చేసుకున్న బాధ్యత మీ దగ్గర ఉంది ఆనాటి రాజశేఖర రెడ్డి గారి కొడుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అంతకంటే అద్భుతంగా పరిపాలిస్తున్నాడు కాబట్టి ఆయనకు మనం మద్దతు ఇవాళ ఆయనను మళ్ళీ మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలి ఆయనను ముఖ్యమంత్రి చేసుకుంటేనే మన ఆడపరచలకు కానీ అవ్వతాతలకు కానీ పిల్లలకు కానీ ప్రతి ఒక్కరి జీవన జీవితానికి కానీ రైతులకు కానీ ప్రతి ఒక్కరి జీవితాలు కూడా మెరుగుపడేది అటువంటి పరిస్థితి రావాలంటే నా తమ్ముడు విరిపక్షని మీరు అత్యధికమైన నా నా సమానమైన రామయ్య గారిని ఎంపీగా అత్యధికమైన అత్యధికమైన మర్యాదతో గెలిపించుకోవాలంటే మనం ఫ్యాన్ గుర్తుగా ఓట్లేయాలా ఏం చేసినాడు విరూపాక్షి తమ్ముడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేస్తాడు ఏం చెప్తాడు అనేది ఆయన చెప్తాడు మీరు మాత్రం ప్రశాంతంగా కలిసి కట్టకుంటామని మాత్రమే నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను గ్రామం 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 ఒకటైన దానికి మాకు ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే మనము ఏదన్నా అభివృద్ధి చెందాలంటే మనమంతా అన్నదమ్ముల బాగు మామన్న అక్కాచారం ఖచ్చితంగా కలిసిమెలిసి ఉంటేనే మన ఊళ్ళో బాగుపడతాయి మనము బాగుంటాము ఏమాత్రం మనము వేరే ఆలోచన చేస్తే మనం చాలా ఎరుకబడిపోతాం ఎందుకంటే ఎవరు ఫ్యాక్చరింగ్ చేసిన వాళ్ళు బాగుపడలేదు గలాట్లు చేసుకునే వాళ్ళు బాగుపడలేదు మనం ఎందుకన్నా కానీ ఏదన్నా డెవలప్మెంట్ పో డెవలప్మెంట్లో పోటీ పడాలా ఏదైనా పండి పండించ పోటీ పడారా అది కానీ ఈ రాజకీయంలోన ఈ పోటీ పోటీలు ఉండకూడదని చెప్తున్నాను ఎందుకంటే మన పెద్దలు చాలామంది నీ భూ అన్నం లేక నీళ్ళు లేక అడవులు పాలై మన చక్రబా రెడ్డి అన్న నిన్నట్ల చాలా దుర్భర జీవితాలు అనుభవించారు ఆ అనుభవించిన ఇప్పుడు ప్రశాంతంగా గ్రామాల్లో ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ ఎవరు దారి వాళ్ళు పోతున్నారు కాబట్టి అందరూ కలిసిమెలిసి కలిసి కట్టుగా ఎవరైతేనేమి మనం అందరూ ఒకటే ఫ్యామిలీలో ఫ్యామిలీగా ఉండాలని నేను కోరుకుంటాను ఎక్కడైనా కానీ మనము కలిసిమెలిసి ఉంటేనే కలదు సుఖమనే విధంగా ఉండాలి కానీ కాబట్టి మీరు గొడవలు గలాట్టు పెట్టుకోకూడదు ఎందుకంటే ఊరు పొద్దున లేచి ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు ఈ రాజకీయం ఈ రెండు నెలలు ఉంటుంది అయినాక ఉండదు అదే అందుకోసమే మీరు కలిసిమెలిసి కట్ కలిసి కట్ట పని చేస్తేనే మన గ్రామాలు అభివృద్ధిలో బాటలో మీరు ఏమని ఉంటే నా దగ్గరకు వచ్చి పనులు ఏం కావాలో మీ ఊరు డెవలప్మెంట్ ఏం కావాలో అడగండి ఇద్దరు కలిసిమెలిసి రండి కలిసిమెలిసి వేసి మన ఎలక్షన్లో బాగా అత్యధిక మెజార్టీ గెలిపించండి గెలిపిస్తే జగన్ అని తీసుకుని జగన్ అని దగ్గర తీసుకొని పోయి మా ఆలోచన మా ధ్యాన కొండ ఇంత మెజార్టీ వచ్చిందని చూపించి మన డెవలప్మెంట్ కోసం నేను పోరాటం చేస్తాను ఎందుకంటే మనము గలాట్లు పడితే ఈ ప్రశాంతంగా చెల్లం ఎంత సంతోషంగా ఉండాలి చూడండి ఆ సంతోషం ఉండదు అది దాని నుంచి ఏమి రాదు ఏమి ఒరగదు నేను పదే పదే చెప్తున్నాను మీరంతా ప్రశాంతంగా ఉండే మనసంగా ఉంటేనే ఏమి కాదు ఎందుకంటే మీరు పెద్దలు మీ పెద్దలు ఈ ఊరు మనం దానికొండ మనం పెద్దలు నాడు చూసుకోండి ఒకసారి అడగండి చాలా దుర్భరమైన జీవితాల్లో అనుభవిస్తున్నారు ఆ అనుభవం మీరు ఉండాలనే ఉండాలని మన పదే పదే మన మీ అందరినీ రెండు వరకు వారిని కోరుకుంటున్నాను ఎందుకంటే మనకి గలాట్లతో మనం మంచి జీవితం చూ జీవించాలని నాకు కోరుకుంటున్నాను కాబట్టి అదేవిధంగా మన జగనన్న సంక్షేమ పథకాలు ఎట్లు పెడుతున్నాడు పార్టీలకు అతీతంగా నాకు ఓటు వేయకున్న వాళ్ళు కానీ అర్హత ఉంటే వాళ్ళకందరికీ సంక్షేమ పథకాలు అధిన అనే విధంగా ఓన్లీ ఎలక్షన్ వరకే పార్టీలో ఆ తర్వాత అందరికీ నాయకుడు అనే విధంగా జగన్ అన్న మనకు పరిపాలన చేసినాడు కాబట్టి ఈరోజు అంత మంది అంత అక్క చెల్లెమ్మలు అందరికీ టీడీపీ అనొద్దు వైసీపీ అనొద్దు జనసేన అనొద్దు బీజేపీ అనొద్దు ప్రతి ఒక్కరికి మనకి ఈరోజు సంక్షేమ పథకాలు అన్నాయి అందుకోసమే అందరూ గ్రామంలో ప్రశాంతంగా ఉన్నారు కాబట్టి మనకి ఆ ప్రశాంతత కోరుకోవాలని ఈరోజు మన అందరము అందరం బాగుండాలని చెప్తున్నాను అదేవిధంగా టీడీపీ చంద్రబాబు నాయుడు అబద్ధాలు కోరి అబద్ధాలు చెప్తుంటాడు ఆ అబద్ధాల మాటలు వినవతా మీరు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసినారు ఎవరిని పట్టించుకొని లేదు ఆయన రైతు రుణమాఫీ అన్నాడు ఎవరికైనా చేసినాడ ఇక్కడ ఎదురు ఎవరికైనా రుణమాఫీ మనంత రైతులే మనమంతా అందిందా మరి అట్లా అబద్ధాలు కోరి కొన్ని సూపర్ సిక్స్ అని సూపర్ డిక్స్ అంటున్నాడు ఆ సూపర్ సిక్స్ ఎలక్షన్ వరకే ఆయన పెట్టుకుంటాడు తర్వాత సూపర్ సిక్స్ ని సముద్రంలో కలిపే విధంగా ఆయన చేస్తాడు అదేవిధంగా మన జగన్ అన్న ఏదైనా మాట ఇస్తే మాట అనే విధంగా చేసేదే చెప్తాడు చెప్పిందే చేస్తాడు అందుకోసమే జగన్ సంక్షేమ ఈ రోజు ప్రతి గ్రామంలో సంక్షేమం వచ్చింది కాబట్టి మన అక్క బాగా సంతోషంగా ఉన్నారు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇంటికి ఇంటి వద్దకే పరిపాలన పరిపాలన చేసిన మన జగనన్న అదే విధంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి సచివాలయ వ్యవస్థను పెట్టి జగనన్న ఎంత పరిపాలన చేస్తున్నాడో మీ అందరికీ మీ అందరూ తెలుసు ఎందుకంటే ఒక డెత్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలంటే దాదాపుగా ఆరు నెలలు పట్టేది మీరు ఈ ఊరు నుంచి గ్రామం నుంచి దేవనకోడు పోలంటే కొడుకు పోతే ఆఫీసర్ ఉండరు ఆఫీసర్ ఉన్నప్పుడు మీరు పోరు అట్లా కాకుండా కాకూడదని ఇంటి వద్దకే పరిపాలన తెచ్చినాడు ఈ రోజు ఒక సచివాలయం వ్యవస్థను తెచ్చి వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఇంటి వద్దకే ఏది ఇంటి వద్దకే మీ ఇంటి వద్దకే పరిపాలన చేసే విధంగా చేసినారు కాబట్టి మన జగన్ గెలిపించుకుంటేనే మీ సంక్షేమ పథకాలన్నీ మనకు అందుతాయి అదే విధంగా ఏదన్నా కానీ డెవలప్మెంట్ అవాతాతం చూస్తున్నాం రోజు వాలంటీర్ వ్యవస్థ పోయి పత్తున పొట్టు పరిసరాలకు ఒకటి తారీఖు ఇచ్చేవాళ్ళు అవాతాతలకి బ్యాంకులకి చేసిన ఈ చంద్రబాబు దుర్మార్గుడు అదే మనకు కోర్టు పోయి హైకోర్టు పోయి ఎలాంటి వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు అనే విధంగా ఆయన ఇవ్వ చేసిన కాబట్టి అవ్వతాతలు ఎక్కడ వాళ్ళ అవ్వకే పింఛన్ వస్తావంటే ఎక్కడ వాళ్ళ వచ్చావా పింఛన్ వచ్చిన దానికి పింఛనే రాలేదు మీకు రాదు జగనన్నుకు ఓటేస్తే నేను ఇంటి దగ్గర పింఛులు వస్తుంది లేకపోతే మీకు పింఛి రాదు చంద్రబాబు నాఫీసు చుట్టూ తెప్పించుకుంటాడు ఇది చోటు బ్యాంకు పెట్టాడు కనెక్షన్ మీరు బ్యాంకు దాడు కూడా పోయి ఎప్పుడు తెచ్చుకోవాలి వెళ్ళాలని మీకు తెచ్చుకోలేదు మళ్ళీ దాంట్లో ఐదు వందలు కటింగ్ అవుతుంది అందుకోసమే మనం జగన్ ఓటేసి పదమూడో తారీఖు ధ్యాన గుర్తుకు ఓటేసి కోటి నాకు ఒకటి ఎంపీ కోటి ఎమ్మెల్యే గెలిపిస్తే మన ఆర్ కాన్సెస్ చాలా ఎన్నికబడిపోయింది ఎక్కడ చూసి ఏ గ్రామానికి పోయినా వీళ్ళు రోడ్లు అడుగుతున్నారు ప్రతి గ్రామంలో అదే సమస్య ఉంది పోయినాది రోడ్డు చూస్తే చాలా ఉంది ఆ రోడ్లు కావాలంటే ఖచ్చితంగా ఓట్ల చేసి గెలిపిస్తే ఖచ్చితంగా రోడ్లు తీసుకొచ్చే విధంగా చేస్తాను ఎందుకంటే జగన్ నాకు ఎమ్మెల్యే టికెట్ ఆ పెద్ద ప్రకటించి ఆయనకు మూడు సార్లు చెప్పినాను సార్ మా ఆలూరు కాన్సియస్ లో రోడ్లు అయితేనేమి నీళ్లు చాలా అద్భుతంగా ఉంది నీ సంక్షేమ పథకాలు ఏమి అకౌంట్లో పడుతున్నాయి కానీ రోడ్లు నీళ్లు పట్టించుకుని వదిలేస్తారని చెప్పి ఆయన ఖచ్చితంగా నెక్స్ట్ మనం ప్రభుత్వం వస్తేనే నీళ్లు రోడ్లు చేస్తా విధంగా మాట ఇచ్చాం మన ఆలూరు కాన్సియస్ మీద ప్రత్యేక దృష్టి పెట్టిన జగనన్న అందుకోసమే మనకి మీరు ఓట్లేసి గెలిపిస్తే మన రోడ్డు మీ పేరు నుంచి వస్తే మీ కోర్టు కోట్ నుంచి వస్తే ఎట్లా రోడ్డు ఉంది మీకు ఆ రోడ్లు బాగుపడాలంటే మనం జగన్ అన్ని గెలిపించుకుంటేనే రోడ్లు బాగుపడి ఎందుకంటే మనకి రెండు వేల పంతొమ్మిది నుంచే మనకి ఒక నాయకుడు ఉండేవాడు గుమిన చేద్దాం ఆ నాయకుడు మన మంత్రి ఐదు సంవత్సరాలు చేసినాడు ఎందుకంటే ఆయన మన ఆలో కానుక పడింది అనే విధంగానే ఐదు సంవత్సరాలకు ఆ మంత్రి పదవి ఇచ్చినాడు మనకు మంత్రి పదవి ఆయనకిచ్చారు కానీ మన ప్రజలకు ఏం బాగుపడింది కానీ మనకి ఎవరికి బాగుపడలే ప్రజలకు ఎవరికి ఏం పనిచేయలే జగన్ ప్రజలకు చేయలేని ఐదు సంవత్సరాలు మినిస్టర్ మంత్రి పదవి ఇస్తే ఆయన ఎవరికి వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే మంచి డెవలప్మెంట్ అయ్యి వందల కోసం కోసం తప్పించుకొని డిపాజిట్లు రావనే విధంగానే ఈ రోజు గుంటకలు పోయినాడు ఆయన అందుకోసమే మన జగన్ అన్న మంచి పరిపాలన చేస్తాడు మంచి మంచి సంక్షేమ పత్ర సంక్షేమ పథకాలు ఏదైనా కానీ చేస్తాడు మన డెవలప్మెంట్ కావాలంటే ఫ్యామిలీ మన ఫ్యాన్ ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి దానికి వచ్చి ఒక బీసీ నాయకులకి వాల్మీకులకే మన ఎంపీ ఎమ్మెల్యే ఇచ్చిన మన దగ్గర ఇచ్చినాడు కాబట్టి అందుకోసం మన బీసీ నాయకులంతా కలిసి కట్టుగా మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి పద్మూడవ తారీఖు ఓటు వేసి అందరూ మన జైరు మనం గెలిపిస్తే మనం డెవలప్మెంట్ చేసుకుంటా విధంగా చెప్తున్నాను ఈ ఇంతమంది మన బేతిపల్లి గ్రామస్తు నుంచి పెద్ద ఎత్తున కలిసిన దానికి ఇంకొకసారి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వ్ తీసుకుంటాం ఎంత ఎవరు ఏమో జగన్ అన్న పథకాలు రానట్లేదు ఏం మాట్లాడట్లేదు ಹೌದು ಕೂಡ ಲೇಟ್ ಆಯ್ತಿದೆ